హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి బెలోనా రెండు వేల ఇరవై మోడలు, ట్వంటీ ట్వంటీ మోడల్ అండి. ఇది వచ్చేసి జీటా వేరియంట్. దీనికి వచ్చేసి పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తాయి. కేవలం యాభై ఏడు వేలు తిరిగిందండి. కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా ఉన్నది. ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, తెలంగాణ వెహికల్ అండి. మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోను మేము చేయించి ఇస్తామండి. మీరు కావాలని చెప్పంటే, మీరు మేము ఎన్ని వీడియోలు పెట్టినామో, మేము ఎంతమందికి లోన్ ఇప్పించినామో మీరు కావాలంటే మా ఛానల్లో చెక్ చేసుకోండి. మేము వచ్చేసి ఇది రెండు వేల ఇరవై మోడల్, ట్వంటీ ట్వంటీ మోడల్ అండి. మారుతి బెలూనా వచ్చేసి జీటా వేరియంట్. దీనికి వచ్చేసి పుష్ స్టార్ట్ బటన్ గిట్లా టోటల్ అలా మన రిమోట్కి మన సెన్సార్కి వస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి ఆ, మనోజ్ కార్స్లో ఉంది. మీకు ఏమన్నా ఆ, కావాలని చెప్పానంటే, మీ సిబిల్ బరాబర్ ఉంటే ఆ, కనీసం ఐదు లక్షల యాభై నుంచి ఆరు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. ఈ వెహికల్ వచ్చేసి ఆ, నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. ఒకసారి వెహికల్ చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది ఒకసారి మీకు చూపించి చెప్తాను. చూసుకోవచ్చు. ఇది రైట్ సైడ్ అలాయ్ వీలు చూసుకోవచ్చు. టైరు బెలోనా టైరు చూసుకోవచ్చు. అసలు ఇంతవరకు ఓపెన్ చేయలేదు, చూసుకోవచ్చు టైరు. పెట్రోల్ వెహికల్, కంపెనీ సీట్లే ఉన్నాయండి, ఇంతవరకు చేంజ్ కాలేదు. షోరూమ్ సీట్లే ఉన్నాయి, చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగు, డోర్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది, చూసుకోవచ్చు. సీట్లు కూడా చూసుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉన్నాయి. కొత్త సీట్లే, అది షోరూమ్ నుంచి వచ్చినాయి. వచ్చేసి దీనికి రిమోట్కి సెన్సార్ అని చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు. Push start button, remote key, ఇది వచ్చేసి ఆడియో కంట్రోల్, ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. మీకు టాప్ కూడా చాలా అంటే చాలా నాటుకు నీట్గా ఉన్నదండి. చూసుకోవచ్చు. Reverse camera, auto climate A C, five speed manual gear చూసుకోవచ్చు. మీకు రీడింగ్ వచ్చేసి యాభై ఏడు వేల మూడు వందల చిల్లర తిరిగింది. ఆడియో కంట్రోల్ చూసుకోవచ్చు. ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. యాక్సెస్ పిన్, ఏసీ కూడా చూసుకోవచ్చు, స్టార్ట్ అయింది. చాలా అంటే చాలా చల్లగా వస్తుంది. ఆఫ్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి రెండు వేల ఇరవై మోడలు, పెట్రోల్ వెహికల్, జీటా వేరియంట్. దీనికి వచ్చి చాలా వీల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, కంపెనీ ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, రివర్స్ కెమెరా వస్తుంది, బ్లూటూత్ కనెక్టింగ్ వస్తుంది, ప్రతి ఒక్కటి వస్తుంది అండి. టోటల్గా టాప్ ఎండ్ వెహికల్. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. వెహికల్ మాత్రం మొత్తం చూసారు కదా. మీరు షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. మీరు కావాలంటే షోరూమ్ కూడా వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. మీకు తెలంగాణలో మీరు ఎక్కడున్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. లోన్ కావాలన్నా కూడా లోన్
కూడా మేమే ఇప్పిస్తామండి. మీకు వచ్చేసి సిబిల్ బరాబర్ ఉంటే కనీసం ఐదు లక్షల యాభై వేల నుంచి ఆరు లక్షల దాకా లోన్ కూడా అవుతుందండి. ఈ వెహికల్ వచ్చేసి తెలంగాణ వెహికల్ అండి. తెలంగాణకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు మాత్రం పనిచేయదండి. మారుతి బెలోనా రెండు వేల ఇరవై ట్వంటీ ట్వంటీ వచ్చేసి జీటా వేరియంట్ అండి. ఈ వెహికల్ వచ్చేసి ఫుల్ టాప్ ఎండ్ వెహికల్. మీకు వచ్చేసి పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, ఇగో చూసుకోవచ్చు సెన్సార్కి. ఈ వెహికల్ వచ్చేసి మా దగ్గర అందుబాటులో ఉన్నదండి. మీకు ఎవరికైనా కావాలంటే ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి. మీకు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గరికి వచ్చి సంప్రదించండి, మేము మీ వెహికల్ అనేది అమ్మిస్తామండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తామండి, వాటికి కాల్ చేయొచ్చు. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఇరవై Maruti Baleno Zeta variant petrol vehicle అండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తామండి, వాటికి కాల్ చేయొచ్చు. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్లు, కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. మీకు అదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. మా దగ్గర ఎప్పటికీ ఒక ముప్పై నలభై కార్లు కూడా ఎప్పటికి ఉంటాయండి. మీకు ఏ కార్ కావాలన్నా కూడా కింద నంబర్లకు కాల్ చేయండి. Okay friends, right.